హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మార్నింగ్ గ్లోరీ చూసారా? నాకు రాజమండ్రి నుంచి ఇద్దరు గార్డెనర్స్ పంపించారండి. నాకు సీడ్స్, పువ్వుల సీడ్స్ చాలా ఇచ్చారు అక్కడి నుంచి. స్టార్టింగ్లో ఒక ప్లాంట్కి టూ త్రీ ఫ్లవర్స్ వచ్చాయి. నేను ఊరు వెళ్ళి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆ ప్లాంట్ చనిపోయిందేమో అనుకున్నాను. ఇది వేరే ప్లాంట్ అండి. ఆ ప్లాంట్కి ఈ ఫ్లవర్ వచ్చింది. కలర్ కూడా షేడ్ బాగుంది కదా. ఇది బిళ్ళగన్నేరండి. మనకి వీటిలో వైటు పింక్ మాత్రమే తెలుసు కదా. ఇది బేబీ పింకు, చాలా బాగుంది కదా. నాకు మా చిన్నత్తగారు ఇచ్చారండి. అన్నీ చనిపోయాయి, ఇది ఒక్కటే బతికింది. ఇవేమో మార్నింగ్ గ్లోరీ అండి. ఏ సీడ్స్ కూడా వారే ఇచ్చారు. చాలా ఫ్లవర్స్ వచ్చాయండి. ఫ్లవర్లో చిన్న టైప్ అనమాట. వీటిలో నా దగ్గర పెద్దవి కూడా ఉన్నాయి. ఈ సీడ్స్ కూడా ఉంచాలి, ఉంచి అందరికీ ఇస్తానండి. ఈ ప్లాంట్ చూసారా? ఇది నా ఇండోరో మరి అవుట్డోరో తెలియదు. నా బెస్ట్ ఫ్రెండ్ గుడివాడ రమణ గారు ఇచ్చారండి. చిన్న ప్లాంటు టెన్ లీటర్స్ బకెట్లో పెట్టాను, ఇంతలా స్ప్రెడ్ అయ్యింది. రెడ్ కలర్లో నాచు. ఇవేమో చుక్కమల్లి అండి. చిన్నప్పుడు తెగ పెట్టుకునే వాళ్ళం. వైట్ ఫ్లవర్ మీద షేడ్ వచ్చేది కదా. స్నేక్ ప్లాంట్ అండి ఇవి. వీటికి బేబీ ప్లాంట్స్ వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. ఇవి నాచులో బేబీ పింక్ చూసారా ఎంత ముద్దు వచ్చేస్తున్నాయో, రెడ్ కలరు. ఇవి చూస్తూ ఉండిపోతానండి నేను, ఎక్కువగా ఇవే పెడతాను. ఇవేమో చైనీస్ వైలెట్ అండి. మీకు అందరికీ ఐడియా ఉంది కదా. ఇది చాలా పెద్ద ప్లాంట్ అయ్యింది. చాలా వరకు కట్ చేసేసి మా గేదెలకు వేశాను. బ్లూమింగ్ ఇప్పుడే వింటర్లో అనుకోండి, ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. ఇది స్నేక్ ప్లాంట్లో ఇంకొక టైప్ అండి ఇది. ఇది బేబీ పింక్ నాచులో. ఇక్కడ చూసారా బేబీ పింక్లో నాచు ఫ్లవర్స్ ఎన్ని వచ్చాయో. చిన్న స్టెమ్ పెట్టానండి. గుడ్లవల్లేరు కాలేజ్ నుంచి తీసుకొచ్చాను. మా బాబు ఎంసెట్ ఎగ్జామ్ రాయడానికని వెళ్ళాడు, అప్పుడు తీసుకున్నానండి. వాళ్ళని అడిగి తీసుకున్నాను. ఇది ఇంతలా స్ప్రెడ్ అయ్యిందండి. ఎంత బాగుంటాయో నాకైతే మాత్రం ఈ ఈ ఫ్లవర్సు. ఈ ఫ్లవర్ చూసారా, పేరేంటో తెలియదు కానీ వీటిలో blue, white, pink three colours ఉన్నాయి నా దగ్గర. ఇవి మార్నింగ్ గ్లోరీలో మల్టీ పెటలండి. నాకు ఇవి హ్యాపీ గార్డెనింగ్ అప్పారావు సార్ ఇచ్చారండి. ఇలా నేను ఊరు వెళ్ళి వచ్చేసరికి చాలా ఫ్లవర్స్ వచ్చాయి. కనకాంబరం చూసారా, ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. చిన్న కనకాంబరం అండి, పెద్దగా అయ్యాయి కొంచెం ప్లాంట్స్. చాలా చిన్నప్పుడు పెట్టాను వీటిని. ఇగోండి ఇక్కడ కూడా ఉన్నాయి morning glory multi petal. Colour కూడా చాలా బాగుంది. వీటి సీడ్స్ కూడా ఉంచాలండి, తీసి అందరికీ ఇస్తాను. కలర్ బాగుంది కదా. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. మార్నింగ్ గ్లోరీలో వైట్ పింక్ షేడ్ వచ్చింది. ఓన్లీ వైట్ కూడా ఉందండి వీటిలోనే. బాగుంది కదా కలరు. ఇవి కూడా నాకు అప్పారావు సారే ఇచ్చారండి. చాలా వరకు నాకు పువ్వుల సీడ్స్ అయినా వెజిటబుల్ సీడ్స్ అయినా అప్పారావు సారే ఇస్తారు. ఈ పింక్ కలర్ శంకు చూసారా, సీడ్స్ ఉంచానండి. ఇది కూడా మార్నింగ్ గ్లోరీలో వైట్ కలర్ అండి ఇది.
ఇవి చూసారా, ఆరెంజ్ కలర్లో కనకాంబరం అండి. నాకు మా అత్తగారు ఇచ్చారు. ఒక ఫోర్ ప్లాంట్స్ దాకా పెట్టాను. బ్లూమింగ్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. సమ్మర్లో మరి ఎంతవరకు సర్వైవ్ అవుతాయో చూడాలి. నా ఈ పువ్వుల వీడియో కనుక చిన్ని గార్డెన్ నచ్చితే కనుక మీరు ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి.